Hello friends, ఈ వీడియోలో రైస్లోకి tiffins లోకి పుల్లగా తీయగా ఉండి నోరూరించే ఇన్స్టెంట్ దబ్బకాయ పచ్చడిని చూపించబోతున్నాను. ఈ పచ్చడి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్లాన్ చేసి చేసుకోవచ్చు. ఒక 15 నెల రోజులు నిలవ ఉంటుంది. ఈ పచ్చడి కోసం ఒక దబ్బకాయను తీసుకున్నాను. ముందుగా దాన్ని కడిగి తుడిచి పెట్టుకుని దడసరిగా ఉన్న తొక్క ముచ్చుక భాగాన్ని క్రింద భాగాన్ని కట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడికి తొక్కతో పనిలేదు కాబట్టి నిలువుగా ఘాట్లు పెట్టి తొక్కను ఒలిచి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం తొక్కను తీసేసుకున్నాక తెల్లగా కనపడుతున్న పొరను కూడా తీసేసుకుంటే పచ్చడి చేదు రాకుండా ఉంటుంది. చాలా వరకు తెల్ల పొరను తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మధ్యకు కట్ చేసి నెక్స్ట్ చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ముత్యాలు మాత్రమే ప్లేట్లోకి తీసుకుని మిగిలిన పొర గింజలు వేరు చేసి తీసేసేయాలి. ఇలా కాయకున్న మొత్తం ముత్యాలను తీసేసాము కదా. వీటిని కొలుచుకుంటే 2 కప్పులు వచ్చింది. ఇవి పక్కన పెట్టుకుని ఒక ఫ్రై ప్యాన్ హీట్ చేసి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ముత్యాలను వేసి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మగ్గుతూ ఉంటే ముత్యాల్లోని రసం బయటికి వచ్చి ముత్యాలు ఉడికి సాఫ్ట్ అవుతాయి. ఇంకా ఫాస్ట్గా ఉడకటానికి 3/4 కప్పు వాటర్ పోసి ఉడికించుకోవాలి. మూత పెట్టి మగ్గనిస్తే 10-15 నిమిషాలకి పూర్తిగా మగ్గిపోతాయి. నీళ్లు తగ్గి మెత్తగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులో పావు కప్పు బెల్లం, పులుపుని బ్యాలెన్స్ చేయటానికి 3 స్పూన్ల ఉప్పు లేదా పావు కప్పు ఉప్పు వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఉడకనివ్వాలి. బెల్లం కరిగి ఇవన్నీ బాగా ఉడికి కొంచెం దగ్గర పడినాక అరకప్పు కారం వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సర్ కొంచెం గట్టిపడింది కదా, ఒక పొంగు రాగానే ఆపేసుకుంటే కారం నల్లబడదు. ఇప్పుడు ఫ్రై ప్యాన్ వేడి చేసుకుని 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడైన తరువాత ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి వేసి వేగిన తరువాత ఇంగువ వేసి స్టవ్ ఆపి పోపును చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన పచ్చడిలోకి 1.5 స్పూన్ల వేయించిన మెంతులు, ఆవు పొడి వేసి కలుపుకోవాలి. ఇంకా చల్లారిన ఇంగువ నూనె పోపులోకి వేసి బాగా కలిపితే ఇలా జారుడుగా ఉంటుంది. ఇప్పుడు పొడి జారులోకి తీసి పెట్టుకుంటే 10-15 రోజులు బయట పెట్టినా ఉంటుంది, లేదా ఫ్రిడ్జ్లో 1 మంత్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి పుల్లగా, తీయగా, కారంగా భలే బాగుంటుంది. tiffins లోకి, పెరుగన్నంలోకి super గా ఉంటుంది. మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టడం మరవకండి. Thanks for watching.